KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
అద్దంకిలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అచ్చెన్నాయుడు పర్యటించారు. సంతమాగులూరులో పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రులు గొట్టిపాటి, అచ్చెన్నాయుడు అనంతరం ఏఎంసీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న మంత్రులు పదవులు అలంకరణ కాదు, బాధ్యతగా తీసుకుని ప్రజలకు పనిచేయాలని సూచించారు. రాష్ట్రంలో ఈ ఏడాది పొగాకు, కోకో, మామిడి అధిక దిగుబడి వచ్చాయని, పొగాకు, కోకో, మామిడి రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. పొగాకు కొనుగోలు కోసం ప్రభుత్వం 270 కోట్లు కేటాయించిందని, దేశ చరిత్రలో పొగాకు కొనుగోలును రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టడం ఇదే తొలిసారని అన్నారు. మామిడికి కిలో 4 రూపాయలు ఇచ్చి రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకుందని తెలిపారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
నమస్కారాలు. ఇవాళ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం. అదేవిధంగా మన ప్రాంత రైతులందరూ కూడా పొగాకు పంటేసి ఇబ్బంది పడుతుంటే పొగాకు కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పొగాకు కొనుగోలు కేంద్రం కూడా ఇక్కడ పెట్టించి ఓపెన్ చేస్తాను, నేనే వచ్చి ఓపెన్ చేస్తానని చెప్పి ఇవాళ మా మిత్రులు, పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పక్కనే నర్సాపేటలో మన ఎమ్మెల్యే కానీ, అట్లానే మొన్న మన అద్దంకి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పద్మ, అక్కడ ఉన్న పద్మ అమ్మాయి కూడా, ఇద్దరు కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. కష్టపడి పనిచేశారు. అపోజిషన్ లో మంచి పదవి వచ్చింది. ఈ పదవి అలంకరణ కాదు, బాధ్యతగా తీసుకొని ఇంకా ఎక్కువ మంది పనిచేస్తారు, చెడ్డ పేరు లేకుండా ఇంకా ఎక్కువ మంది పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి గురించి మీకు తెలియని విషయం కాదు. మేమందరం కూడా ప్రేమగా అచ్చెన్న అని పిలుచుకుంటాము. మా అందరికంటే సీనియరు, మంచి పేరున్న కుటుంబం అచ్చెన్నాయుడు గారు కానీ ఎర్రన్నాయుడు గారి కుటుంబం ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక మంచి పేరున్న కుటుంబం, ఎంతో బాధ్యత గల కుటుంబం అనమాట ఆ కుటుంబం. మేము ఎప్పుడు కూడా అచ్చెన్నాయుడు గారి సహాయ సహకారాలు తీసుకొని అపోజిషన్లో ఉన్నప్పుడు మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసాం. అచ్చెన్నాయుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలియదు కాదు. ఆపరేషన్ చేయించుకొని ఇంట్లో ఉంటే అతి దారుణంగా తీసుకెళ్లి జైలు పాలు చేయటం కానీ ఇవన్నీ చేశారు. అయినా సరే ఎక్కడ కూడా వెనక తిరగకుండా నాకు గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఫైట్ చేసి నేను కానీ అచ్చెన్నాయుడు గారు కానీ మేమందరం అపోజిషన్లో 23 మంది గెలిచాం. దాదాపు నలుగురు వెళ్ళిపోయారు. మేము 18 మంది ఉండేవాళ్ళమే. ప్రతిరోజు అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళమే. మేము 18 మందిలో 11-13 మంది కంపల్సరీగా అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళం. అవతల వాళ్ళు 154 మంది ఉండి మా మేనకు వచ్చి పైన పడుతున్నా సరే తట్టుకొని ఫైట్ చేసి మళ్ళీ తెలుగుదేశం అధికారంలో రావటానికి అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో అపోజిషన్లో పనిచేసాం మేమందరం కూడా. ఆయన పనిచేసాం అనమాట. అదేవిధంగా ప్రభుత్వం మనందరం కూడా కష్టపడి పనిచేసాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇందాక అరవింద్ బాబు గారు చెప్పినట్టు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మనం ఎలక్షన్ ముందు చెప్పినట్టు ఏ ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నాము అవన్నీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మొదటి రోజే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. 3000 ఉన్న పెన్షన్ని ఒక సంతకంతో 4000 చేశారు. కొంతమందికి 6000 ఇచ్చారు, కొంతమంది 10,000 ఇస్తున్నాం. అసలు పూర్తిగా ఇబ్బంది పడి ఉన్న వాళ్ళకి 15,000 ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి భారతదేశంలో ఒక్క పెన్షన్ల మీద 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా మనం తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకున్నాం. పిల్లలకి చదువుకోవడానికి డబ్బులు వేస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే ప్రతి ఇంటి కూడా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేశాం. పిల్లలకు మంచి యూనిఫామ్ ఇచ్చాం, మంచి పుస్తకాలు ఇచ్చాం. గత ప్రభుత్వం లాగా జగన్ బొమ్మలు వేసుకునే పుస్తకాలు మనమైతే ఇవ్వాల. పిల్లలు బాగా చదువుకోవాలంటే మంచి వాతావరణంలో వాళ్ళు పెరగాలి, మంచి విద్యార్థుల్ని తయారు చేయాలి తల్లిదండ్రులనే ఉద్దేశంతో లోకేష్ గారు మంచి పుస్తకాలు ఇవ్వటం కానీ, బ్యాగులు ఇవ్వటం కానీ, మంచి క్వాలిటీ బ్యాగులు ఎక్కడ కూడా రాజకీయ నాయకులు ఫోటోలు లేకుండా ఇచ్చారు. మీ అందరూ కూడా చూడండి పిల్లలకి. అదేవిధంగా మనం గ్యాస్ ఇస్తామని చెప్పాము. ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం, వ్యాపారస్తులను ఈ రాష్ట్రానికి రప్పిస్తున్నాం. పిల్లలు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు కష్టపడి చదువుకుంటున్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ లోకేష్ గారు డిఎస్సి పిలిపించాడు. డిఎస్సి పిలుపునిచ్చి 16,500 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వానికి మీ అందరూ కూడా అండదండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి రెండు మూడు విషయాలు మా ప్రాంత రైతుల గురించి రెండు మూడు విషయాలు ఇందాక అడిగారు. ఎందుకంటే ఇటీవల కాలంలో పంట విపరీతంగా పండింది, టొబాకో కానీ, మామిడికాయ కానీ, కోకో కానీ. అచ్చెన్నాయుడు గారి దృష్టికి రైతులు తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే మన ప్రాంతంలో పొగాకు ఉంది, మన సంతమాలూరు ఉంది, బల్లికూరు ఉంది, పొంగులూరు ఉంది, కొరిసిపాడు ఉంది. మన చుట్టుపక్కల ఇక్కడైతే పర్చూరు కాన్స్టిట్యున్సీలో అయితే విపరీతంగా పండింది. ఒక కేజీ బండాల్సిన ప్రాంతంలో 10 కేజీలు వచ్చింది. అంత ప్రొడక్షన్ వచ్చింది ఎక్కువగా. అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్ గా 270 కోట్లు శాంక్షన్ చేపించి ఇవాళ రైతులు ఎవరు కూడా బాధపడద్దు, మొత్తం పొగాకు ప్రభుత్వం కొనిద్దని చెప్పి కొనిచ్చిన ఘనత మన అచ్చెన్నాయుడు గారు దాన్ని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా కోకో పంట కూడా విపరీతంగా పంట వచ్చింది. దాన్ని కూడా కొనేవాళ్ళు లేరు. ఏమంటే 50 రూపాయలు అదనంగా ఇప్పించి కొనిపించారు. మ్యాంగో పంట, మామిడికాయ విపరీతంగా పండింది మన చిత్తూరు జిల్లాలో. అది కూడా రోడ్ల మీద పారబోసే పరిస్థితికి వస్తే అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే అదనంగా 4 రూపాయలు ఇచ్చి పంటను మొత్తం కొనిపించారు. ఇవాళ ఎక్కడ పంట అధికంగా పండి రైతులు ఇబ్బంది పడుతున్నా సరే ఆ పంటని ప్రభుత్వమే అండగా ఉండి రైతులకి కొనిచ్చే కార్యక్రమం చేసిన ఘనత అచ్చెన్నాయుడు గారు దాన్ని చెప్పుకుంటూ, అదేవిధంగా మన మార్కెట్ యార్డ్, కొత్త మార్కెట్ యార్డ్ సంతమాగులూరు, అంతకుముందు మనకు మార్టూరులో ఉండేది. మన కాన్స్టిట్యున్సీ విడిపోయిన తర్వాత మనం ఇక్కడ కొంతమంది రైతుల దగ్గర తీసుకొని ఈ ల్యాండ్ తీసుకొని మనం కొత్తగా కట్టుకున్నాం. ఇక్కడ ఆఫీస్ లేదు, గూడెలు కావాలని అడుగుతున్నారు మన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే పండించిన పంటని అప్పుడప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే గూడెల్లో పెట్టుకొని నిల్వ పెంచుకొని పంట వచ్చినప్పుడు మళ్ళీ అమ్ముకోవాలంటే గూడెల సదుపాయం కావాలి, అదొకటి కావాలి. అదేవిధంగా మన మక్కినారపాలెం, కొమ్మాలపాడు ఈ ప్రాంత రైతులందరూ కూడా ఎక్కువగా మిర్చి పండిస్తూ ఉంటారు. మనకు మార్టూరులో లాగే మనకి పచ్చిమిర్చి మార్కెట్ యార్డు ఒక సదుపాయం కలిగితే కనుక ఈ ప్రాంత రైతుల రంగానికి కొద్దిగా మంచి రేటు వచ్చిందన్నారు. అదేవిధంగా పీగుడుపాడు ప్రాంతంలో కూడా కూరగాయలు విపరీతంగా పండిస్తారు. మన నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ఎక్కడ పండించినంత కూరగాయలు మన పీగుడుపాడులో పండిస్తున్నారు. మనం ఈ మధ్య ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాను, అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లాను. ప్రభుత్వ భూమి ఉంటే కనుక ప్రభుత్వ భూమిలో మన మార్కెట్ యార్డ్ కట్టుకుందామని చెప్పారు. లేకపోతే కనుక మనం అవసరమైతే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వేషన్ చేసి రైతుల దగ్గర కొనుగోలు చేసైనా సరే ఖచ్చితంగా మనం మార్కెట్ యార్డ్ కడతామని చెప్పాను. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఇప్పుడు కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా చూసా తప్పకుండా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ రమేష్ వాళ్ళ పారకం వర్గం మొత్తానికి డైరెక్టర్లకి వీళ్ళందరూ కూడా పేరు పేరున, అట్లానే పద్మ గారు, ఆమె కూడా మొన్న ఈ మధ్య మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేసింది, ఆమె కూడా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ వీళ్ళందరూ కూడా బాధ్యతగా రైతుల పట్ల ఎంతో బాధ్యతగా ఉండి మన గవర్నమెంట్ ప్రభుత్వానికి కానీ మనకు కానీ అందరూ కూడా మంచి పేరు తీసుకురావాలి. గతంలో మన రామకృష్ణ యార్డ్ చైర్మన్ గా ఉన్నప్పుడు మనకి ఎక్కడ లేని విధంగా మార్కెట్ యార్డ్లోనే కూరగాయలు వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి అమ్మించుకున్నట్టు ఎన్టీఆర్ కూరగాయల మార్కెట్ అని పెట్టి రైతులు పండించే ఇస్తున్నాం. ఆగస్టు 15 తర్వాత నుంచి ఉచితంగా ఆర్టీసీలో బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్పి అది కూడా తొందరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఎన్ఎస్పి కాలువ మీద ఆధారపడి రైతులు బతుకుతా ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి తీలా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేజర్లు శుభ్రం చేయడమే కాదు, మైనర్లు కూడా శుభ్రం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. మన కాన్స్టిట్యున్సీకి ఒక్కదానికే 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలువలన్నీ కూడా రిపేర్ చేసి కాలువలు వదిలినప్పుడు రైతులు రోడ్డు మీద కాలువల మీద తిరగకుండా వ్యవసాయానికి డైరెక్ట్ గా పొలాలకి నీళ్లు అందాలనే ఉద్దేశంతో దాదాపు 3 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి మొత్తం కాలువలు కూడా శుభ్రం చేసే కార్యక్రమం అన్ని కూడా చేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందనమాట. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, మీరు చూసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ మీద నమ్మకం లేక వాళ్ళ కార్యకర్తలే పక్క పార్టీల వైపు చూస్తున్నారనే ఉద్దేశంతో ఎప్పుడో ప్యాకెట్లోనో లేకపోతే బెట్లోనో బెట్టింగ్లు పెట్టుకునే చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరామర్శలని పేరు పెట్టుకొని ఆ పరామర్శల ద్వారా పల్నాడు గ్రామంలోకి వస్తా వాళ్ళ కారు కింద పడి చచ్చిపోయిన వాళ్ళ కార్యకర్తను కూడా కనీసం హాస్పిటల్లో చేర్చకుండా పక్కన పడేసి వెళ్ళారు. అది అతని బాధ్యత ప్రజల పట్ల. ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉంటే 10 మంది ప్రజలకు మేలు జరిగిందో అన్ని ప్రజలకు తెలుసు. ఒకసారి అధికారంలో ఇస్తే 5 సంవత్సరాలు అధికారం ఇస్తే 20 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించి వదిలిపెట్టాడు. కనీసం మన కారు కింద కాదు, రోడ్డు మీద వెళ్తే ఎవరైనా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే ఆగి మనం అంబులెన్స్ పిలిపించి వెళ్తాం. అట్లాంటి సొంత కారు కింద మనిషి చనిపోతే తీసి పక్కన పడేసి సొంత కార్యకర్తలు పక్కన పడేసి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా మళ్ళీ పోలవరం పూర్తి చేసుకోవాలి. 70% పూర్తి చేసుకున్న పోలవరాన్ని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు గడిచిన 5 సంవత్సరాలు. ఇవాళ అదే ఖర్చు డబల్ అయిపోయింది. దాని కింద 1000 మెగావాట్లు కరెంట్ ఉంది, కరెంటు కూడా వదిలేసి పవర్ ప్లాంట్ కడుతున్నాం, ఆ పవర్ ప్లాంట్ కూడా అక్కడ పడేశాడు. అదే కనుక పవర్ ప్లాంట్ కనుక ఆ టైంలో పూర్తి చేసి ఉంటే పోయినసారి 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పెంచమని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రైతులకి మంచి రేటు వచ్చినట్టు పండించిన కార్యక్రమం చేశారు. అట్లాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేసి ప్రజల మనసు కలవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేసిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.